జగన్మోహన్ రెడ్డి మనం మీడియా సమావేశం పెట్టేసి రైతుల సమస్యలు, గిట్టుబాటు ధరలు, విద్యార్థుల fee reimbursement, law and order, మహిళల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, 99 పైసలకి భూమి కేటాయింపు సమస్యలు, అది కాకుండా అమరావతిలో 53,000 ఎకరాలు సేకరించి ఇంకా 16,000 17,000 ఎకరాలు కావాలంటాం, ఇలాంటి అనేక సమస్యల మీద అతను ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వాన్ని అనేక సమస్యల మీద ప్రశ్నించినప్పుడు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పడం అనేది బాధ్యత, సాంప్రదాయం. అయితే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయకుండా, ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తే ఎక్కడ వీళ్ళు సమస్యల మీద ప్రశ్నలు వేస్తారు, లేదంటే సమస్యలను తను అడ్రస్ చేసి సమాధానాలు చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసి కేవలం టీడీపీ కేంద్ర కార్యాలయంలో చిట్చాట్ను మాత్రమే ఏర్పాటు చేశారు విలేకరుల సమావేశంలో. ఈ చిట్చాట్లో ఆయన ఈ ప్రజా సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టి పరకామణి కేసుకు సంబంధించి మాత్రమే మాట్లాడారు. అంటే ఇది ముందే వ్యూహాత్మకం, ముందే ఆంధ్రజ్యోతి, ఈనాడు, చంద్రబాబు నాయుడు అందరూ మాట్లాడుకొని ఎలా చేయాలని ఒక వ్యూహాత్మకంగా నిర్ణయించుకొని ఇవన్నీ చేస్తారని సహజంగా అందరికీ తెలిసిన విషయమే. దాంతో ఆయన ఈ చిట్చాట్లో పరకామణి కేసు గురించి మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటలనే ఆంధ్రజ్యోతి, ఈనాడులు ప్రధాన హెడ్డింగ్లుగా పెట్టాయి. అందులో ఆంధ్రజ్యోతి సెంటిమెంట్పై సెటిల్మెంట్లా, ఈనాడులోనేమో శ్రీవారి సొమ్ము కొట్టేసిన దొంగతో సెటిల్మెంట్ ఏంటి అంటే సేమ్ హెడ్డింగ్లు, ఆయన ఏం మాట్లాడారో అదే హెడ్డింగ్లుగా పెట్టారు. సో ఈ కేసుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద లైవ్లో ఉంచాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మీడియా కానీ పార్టీ కానీ అనుకుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ లిక్కర్ స్కామ్కి సంబంధించి వాళ్ళు ఇంకేం చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఆ స్కామ్ కేసుకు సంబంధించి ముందుకు నడిపించే పరిస్థితి వాళ్ళకి లేదు. ఎందుకంటే ఎన్ని రోజులు, 90 రోజులైనా వాళ్ళు ఛార్జ్ షీట్ వేయలేకపోయారు, నిందితులకు బెయిల్స్ వస్తున్నాయి. వాళ్ళు కేవలం ఆ కేసు అంతా కూడా ఒక డూప్ అనేది ప్రజలకు అర్థమైపోతూ ఉంది. సో కనుక ఈ శ్రీవారికి సెంటిమెంట్కి సంబంధించిన కేసు అయితే బాగుంటుందని చెప్పి దీన్ని లైవ్లో ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా దీనికి సంబంధించి వైసీపీ సంధించిన ప్రశ్నలకు వీళ్ళ దగ్గర సమాధానాలు చెప్పడం లేదు. ఒకటి, శ్రీవారి సొమ్ము దొంగిలించిన దొంగని మా హయాంలో పట్టుకున్నాం, మీ హయాంలో ఎందుకు పట్టుకోలేదు? అతను సుదీర్ఘకాలం నుంచి దొంగతనం చేస్తున్నాడని మీరు అంటున్నారు, అందరికీ తెలిసిన విషయమే, మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు? అది కాకుండా ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జి ఒక ఆయన ఈ లోక్ అదాలత్లో తేల్చడానికి సలహాలు సూచనలన్నీ ఇచ్చారు. ఈ భూమి అతను దొంగిలించిన వ్యక్తి దగ్గర నుంచి భూమి శ్రీవారికి రిజిస్ట్రేషన్ అంటే వెంకటేశ్వర స్వామి ట్రస్ట్కి రిజిస్ట్రేషన్ చేయడానికి కావాల్సిన స్టాంపు డ్యూటీకి సంబంధించిన డబ్బు కూడా సమకూర్చారని చెప్పి తెలుగుదేశం నాయకులే చెప్తున్నారు. మరటినప్పుడు ఆ జడ్జి గారిని మీ విచారణ సంస్థలు ప్రశ్నించినయా, ఆ జడ్జి గారి దగ్గర వాంగ్మూలం తీసుకున్నాయని వైసీపీ అడుగుతుంది. దానికి ఏం వీళ్ళు సమాధానం చెప్పట్లేదు.
సో ఇప్పుడు అతను నిన్న అతను ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేశాడు. సో కనుక ఈ విషయంలో కూడా లోతుకు వెళ్ళి విచారించటం, దోషులను పట్టుకోవడం అనే ఉద్దేశం తెలుగుదేశం పార్టీకి లేదు. దీన్ని జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామి సొమ్ము దొంగిలించాడు అన్న కోణంలో ప్రచారం చేయడం కోసం తెలుగుదేశం పార్టీ మీడియా సిద్ధమైంది. ఆ రకంగా ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్తాయి, అదే ఆ సెంటిమెంట్నే. అయితే 2029 వరకు వీళ్ళు ఈ ప్రచారాలను మాత్రమే నమ్ముకుని తర్వాత 29లో ఇదే ప్రచారాలతో ఎన్నికలకి వెళ్ళాలని వీళ్ళు అనుకుంటున్నారా? ఇదే ప్రచారాలతో వీళ్ళు ఎన్నికలు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ప్రజలకు అర్థం అవుతుంది. ప్రజలేమి తెలివి తక్కువ వాళ్ళు కాదు. మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి ప్రచారాలనే చేసి తెలుగుదేశం పార్టీ గద్దెనెక్కి ఉండొచ్చు. ఆ రోజు ఈ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి నాయకులంతా కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్న వ్యక్తికే తప్పులు చేసే అవకాశం ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ప్రశ్నించే అధికారం ఉంటుంది. దీన్ని ప్రజలు సమర్థిస్తారు. కనుక ఈ నువ్వు వేసిన ప్రశ్నలన్నిటికీ జగన్మోహన్ రెడ్డి సవ్యంగా సమాధానం చెప్పలేకపోయాడు, తిప్పికొట్టలేకపోయాడు, మీడియా చేతిలో ఉంది కనుక ఏం చేయలేకపోయాడు కనుక తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వాన్ని మార్చడం 5 ఏళ్ళకి ఒకసారి సహజంగానే ప్రజల చేతిలో ఉన్న ఓటు హక్కు, దానివల్ల మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదని వాళ్ళ ఉద్దేశం. ఒకడికే అధికారం ఉంటే వాడు మోనోపోలీ అవుతాడు, దోపిడీ ఎక్కువ అవుతుంది. సో మంచి సాంప్రదాయమే, ప్రభుత్వాన్ని మార్చారు. కానీ నీవు కొన్ని హామీలు ఇచ్చావు, నీ హామీలు కొన్ని నమ్మారు. అవతల వ్యక్తి మీద నువ్వు విమర్శ చేసేటప్పుడు అవతల వ్యక్తి చేయలేడు నేను చేస్తానన్నప్పుడు నువ్వు దాన్ని కూడా ప్రజలు నమ్ముతారు, దానికి కట్టుబడి ఉండమని నిన్ను అడుగుతారు. నువ్వు ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అవతల వాడి మీద విమర్శలు కాదు. ఇప్పుడు నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, అవతల వాడు ప్రతిపక్షంలో ఉన్నాడు. నువ్వు చేస్తానన్న పనుల గురించే వాళ్ళకి గుర్తొస్తుంది 5 సంవత్సరాలు అయిపోయినాక. ఇప్పుడు వాళ్ళు నువ్వు చెప్పే కథలన్నీ వింటూ ఉంటారు, అవన్నీ నువ్వు నమ్ముతున్నాడు అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే ప్రజలు 5 సంవత్సరాలు ఓటు వేయబోయేటప్పుడు సీరియస్గా ఆలోచిస్తారు. వాళ్ళు చదువుకోని వాళ్ళకే ఎక్కువ పరిజ్ఞానం ఉంటుంది, ఎక్కువ విషయాల్ని విశ్లేషించగలిగే శక్తి వాళ్ళకే ఉంటుంది, సరైన నిర్ణయం తీసుకునే అవకాశం కూడా వాళ్ళకే ఉంటుంది. చదువుకున్న వాళ్లే కులమో మతం వేటో ఏ ఒక ప్రభావాలకు లోనవుతారు తప్ప సామాన్య ఓటర్ ఎప్పుడు కూడా సరిగ్గానే ఓటు వేస్తాడని ఇండియన్ పాలిటిక్స్ చెప్తున్నాయి. సో 29 వరకు నువ్వు నీ చేతగానితనాన్ని, నీ అసమర్థతని డైవర్ట్ చేసుకోవడానికి ఈ అంశాలు ఉపయోగపడతాయి. కానీ 29 వచ్చే ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా ఈ అంశాలు ఉపయోగపడవు. ఆలోపు నువ్వు చేసిన పని, చేస్తానన్న పని, చేయలేని పని అవన్నీ కూడా ప్రజల ముందు కళ్ళ ముందు కనిపిస్తాయి. దాన్ని బట్టే తీర్పు ఉంటుంది.